జూన్ ఇరవై యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనములు. ఇప్పుడు మనం చూసే పాఠ్యభాగం యోహాను సువార్తలోనే ఒక అత్యంత ఆసక్తికరమైన భాగంతో మొదలవుతుంది. మత్తయి, మార్కు, లూకా సువార్తికులు ప్రస్తావించని ఐదు అధ్యాయాలు యోహాను సువార్తలో ప్రస్తావించబడ్డాయి. మనం నేర్చుకోవడానికి పరిశుద్ధాత్ముడు వారిని ప్రేరేపించినందుకు మనం ఎప్పుడూ కృతజ్ఞులమై ఉండాలి. ప్రతి యుగంలో కూడా బైబిలులోని ప్రశస్తమైన భాగాల్లో ఈ ఐదు అధ్యాయాలు ఒకటిగా పరిగణించబడ్డాయి. ఇవి నిజమైన క్రైస్తవులకు ఆహారంగా, పానీయంగా, ఆదరణగా, బలంగా ఉన్నాయి. మనం వాటిని విశిష్టమైన భక్తితో సమీపిద్దాం. మనం నిలిచియున్న ప్రదేశం పరిశుద్ధ భూమి. యేసు సిలువ వేయబడిన సంవత్సరంలోని ఖచ్చితమైన కాలంగా పస్కా పండుగను ప్రతి సువార్త రచయిత జాగ్రత్తగా ప్రస్తావించారని మనం గమనించాలి. ఈ ప్రత్యేకమైన సమయంలో రెండు కారణాల నిమిత్తం దేవుడు వాటిని ఇక్కడ ఉంచాడు. మొదటిది, యూదాదేశంలో జరుపుకునే విశిష్టమైన పస్కా గొర్రెపిల్లగా క్రీస్తే స్వయంగా ఉండడం. ఇది క్రీస్తు విమోచన పస్కా కార్యం చరిత్రను తెలియచేస్తుంది. మరొకటి, అది ప్రభు శిలువకు ప్రత్యక్ష సాక్షులుగా గొప్ప ఇశ్రాయేలు సమూహాన్ని కలిగి ఉండడం. సంవత్సరంలో ఎప్పుడూ కూడుకోనంతగా అనేక మంది యూదులు యెరూషలేములో పస్కా పండుగకు కూడుకుంటారు. పస్కా పండుగ నాడు సంభవించేది ఏదైనా సరే తిరిగి ఇంటికి వెళ్ళిన తరువాత వారు ఇతరులందరితో పంచుకుంటారు. పండుగ నాడు కాదని యాజకులు చెప్పిన ఈ పండుగ నాడే దేవుని గొర్రెపిల్ల వధించబడడానికి ఈ రెండు కారణాలు ఉన్నాయి. తాను ఎప్పుడు ఎలా శ్రమ పడతాడో ప్రభువుకు ముందే పరిపూర్ణంగా తెలుసని మనం గమనించాలి. ముందే తెలిసి శ్రమను అనుభవించడం శ్రమకు ఒక గొప్ప అదనపు బాధగా మారుతుందని మనం గమనించాలి. మన ముందున్న విషయాలు తెలియకపోవడం అనేది ఒక గొప్ప ఆశీర్వాదం. మన ప్రభువు తన ముందే సిలువను స్పష్టంగా చూసి దానివైపు నేరుగా నడిచాడు. ఆయన మరణం ఆయనకు ఆశ్చర్యం కాదు, కానీ అది ఆయనకు ముందే తెలిసిన విషయం. అది ఆయన స్వచ్ఛందంగా చేసిన కార్యం. ధ్యానం కోసం మన కొరకు వధించబడిన పస్కా గొర్రెపిల్ల క్రీస్తే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనము.